కుటుంబం. Family అనే పదం ఫ్యామ్యులస్ అనే రోమన్ పదం నుంచి ఏర్పడింది. ఫ్యామ్యులస్ అంటే సేవకుడని అర్థం. ఫమిలియా అనే లాటిన్ పదం నుంచి ఫ్యామిలీ అనే పదం ఏర్పడిందని కొందరు సామాజికవేత్తల అభిప్రాయం. కుటుంబం అంటే పుట్టుక, వివాహం లేదా దత్తత ద్వారా బంధువులైన ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది కలిసి జీవించే సమూహం. కుటుంబం లో ఉండే కొన్ని ముఖ్య లక్షణాలు: రక్త సంబంధము, సహచరత్వము, ఒకే నివాసం. ఒకటి తొమ్మిది తొమ్మిది రెండులో మే పదిహేనున అంతర్జాతీయ కుటుంబ దినోత్సవంను జరుపుకోవడానికి నిశ్చయించింది. అంతర్జాతీయ కుటుంబ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఐరాస ప్రకటన. సాధారణంగా కుటుంబంలో అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, పిల్లలు ఉంటారు. ఇలా ఒకే కుటుంబంగా కలిసి ఉండేవాళ్లను కుటుంబ సభ్యులు అంటారు. అమ్మ, నాన్న, అవ్వ, తాత వాళ్ల పూర్వీకుల వివరాలు తెలిపే పట్టికను వంశవృక్షం అంటారు. కుటుంబంలోని పిల్లలకు కుటుంబ సభ్యుల, బంధువుల పోలికలు వస్తాయి. అందరి ముఖాలు ఒకేలా ఉండవు. మనకుండే నైపుణ్యాలు, స్వభావాలతో ప్రత్యేకంగా గుర్తించబడతాం. ప్రతి కుటుంబానికి ఒక చరిత్ర ఉంటుంది. దీన్ని కుటుంబ చరిత్ర అంటారు. కుటుంబాలు రకాలు. ఉమ్మడి కుటుంబం, ఒకే ఇంట్లో తాతామామలు, తల్లిదండ్రులు, పిల్లలు, తోబుట్టువులు వంటి అనేక తరాల వారు కలిసి జీవిస్తారు. విడి కుటుంబం, అణుకుటుంబం, తల్లిదండ్రులు మరియు వారి పిల్లలు మాత్రమే కలిసి ఒకే ఇంటిలో నివసిస్తారు. ఒంటరి తల్లిదండ్రుల కుటుంబం, ఒకే తల్లి లేదా తండ్రి పిల్లలను పెంచుతారు. ఇది సామాజికంగా ఆమోదయోగ్యమైనదిగా మారింది. సవతి కుటుంబం, తల్లిదండ్రులలో ఒకరికి గత వివాహం నుండి పిల్లలు ఉంటే ఈ రకమైన కుటుంబం ఏర్పడుతుంది. దత్తత కుటుంబం, దత్తత తీసుకున్న పిల్లలతో ఉండే కుటుంబం. పెంపుడు కుటుంబం, పెంపుడు సంరక్షణలో పిల్లలు ఉన్న కుటుంబం. ఒకే లింగానికి చెందిన తల్లిదండ్రుల కుటుంబం, ఇద్దరు పురుషులు లేదా ఇద్దరు మహిళలు కలిసి పిల్లలను పెంచే కుటుంబం. నోట్: కళ్ళు లేనివాళ్లు చదవడం కోసం బ్రెయిలీ అనే లిపిని వాడతారు. ఈ లిపిని లూయిస్ బ్రెయిలీ కనిపెట్టాడు. బాల్యం, విద్యాభ్యాస ఒక వెయ్యి ఎనిమిది వందల తొమ్మిది సం. జనవరి నాలుగున పారిస్ దగ్గరలోని క్రూవే గ్రామంలో జన్మించాడు. బాల్యంలో ప్రమాదవశాత్తు రెండు కళ్లను కోల్పోయి తన నాలుగవ ఏట పూర్తిగా గుడ్డివాడయ్యాడు. ఈ విధంగా మొత్తం భాషకు రెండు వందల యాభై గుర్తులు ఈ ఆరు చుక్కలలో బ్రెయిల్ రూపొందించాడు. నోట్: ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుతారు. ఈ రోజును అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం ఐడిపిడి అని కూడా అంటారు. ఒకటి తొమ్మిది ఏడు ఆరులో ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల ఎనభై ఒక్క సంవత్సరాన్ని అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరంగా ప్రకటించింది.
ఒకటి తొమ్మిది ఎనిమిది మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఐక్యరాజ్య సమితి వికలాంగుల దశాబ్దంగా ప్రకటించింది. నోట్: ప్రతి సంవత్సరం అక్టోబరు ఒకటవ తేదీన ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం జరుపుతారు. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం అక్టోబర్ ఒకటిన జరుపుకుంటారు. దీనిని ఐక్యరాజ్యసమితి ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నాలో గుర్తించింది. జాతీయ వృద్ధుల దినోత్సవం National Senior Citizens Day August ఇరవై ఒక్కన జరుపుకుంటారు. నోట్: ప్రపంచ వృద్ధుల వేధింపుల నివారణ దినోత్సవం ఇది వేరే దినోత్సవం. ఇది జూన్ పదిహేనున జరుపుకుంటారు. వృద్ధులపై జరిగే వేధింపులపై అవగాహన కల్పించడం దీని లక్ష్యం. ప్రత్యేక అవసరాలు గల అందరికీ అవసరమైన సహాయం చేయాలి.